పాకిస్తాన్ టెర్రర్ వల్ల ప్రపంచానికే ముప్పు పొంచి ఉంది. ఇది జగమెరిగిన సత్యం. ఈ విషయంలో అమెరికా, ఇజ్రాయెల్, యూరోప్ దేశాలు సైతం భయపడిపోతున్నాయి. పాక్ అణ్వాయుధాలు లష్కరే, టీటీపీ చేతుల్లోకి వెళ్ళొచ్చు అనే టెన్షన్లో ఉన్న అగ్రదేశాలు. ఎందుకంటే ఈ ఉగ్రవాదుల చేతుల్లో కనుక అణ్వాస్త్రాలు వెళితే, అణ్వాస్త్రాలు వాళ్ళ చేతుల్లోకి పడితే తమకి కూడా ముప్పు అని అగ్రదేశాలన్నీ భావిస్తున్నాయి. 9/11 దాడులు గుర్తుంది కదా. అమెరికా ఆలోచన తీరులో ఇప్పుడు మార్పు వచ్చింది. ఆ దాడుల తరువాత పాక్ అణుబాంబు అమెరికా భద్రతకే ముప్పు అని అమెరికా కూడా భావిస్తోంది. పాక్ కంపెనీల్ని సైతం అమెరికా నిషేధిస్తూ వచ్చింది. టీటీపీ అంటే ఏంటంటే తహరీక్ ఏ తాలిబన్, పాకిస్తాన్ సంబంధించిన ఉగ్రవాద సంస్థ ఇది. ఇది పాకిస్తాన్లో అనేక దాడులకు దిగింది. ప్రజలని సైతం చంపేస్తుంది ఈ ఉగ్రవాద సంస్థ. అణుబాంబులని అగ్రదేశాలపైకి ప్రయోగించాలని భావిస్తూ ఉంటుంది ఈ ఉగ్ర సంస్థ. అణ్వాయుధాలు ఉగ్రవాదుల చేతుల్లో పడితే డేంజరే. అయితే అసలు పాకిస్తాన్లో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది? అక్కడ ఎన్ని స్థావరాలున్నాయి? ఏ రేంజ్ లో అణ్వాయుధాలున్నాయి? ఒకసారి ఆ డేటాని పరిశీలిద్దాము. పాక్ ఉగ్రవాదుల చేతిలో అణు బాంబు, ఎస్, అది చిక్కిందంటే పెను ప్రమాదమే. అణ్వాస్త్రాలు 130 నుండి 170 వరకు ఉన్నాయని పాకిస్తాన్ చెప్తోంది. కానీ దీనిపై క్లారిటీ లేదు.